రామగుండం నియోజకవర్గ సకల భక్త మహాజనులందరికీ కూడా హృదయపూర్వకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఘనంగా ఈ యొక్క నవరాత్రులను నిర్వహించుకునేటువంటి సంస్కృతి మన పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నది. ఈ యొక్క నవరాత్రుల వేడుకలలో ప్రతి మండపంలో పాల్గొనేటువంటి కార్యాచరణ ప్రణాళిక కూడా మేము మొదటి నుండి చేస్తూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గ ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క వీడియోను చేయడం జరుగుతూ ఉన్నది. మా నాన్నగారు పరమపదులై మరణించి 6 నెలలు మాత్రమే అయినది కాబట్టి నేను ఈసారి నవరాత్రుల వేడుకలలో, గణపతుల పూజలలో, హోమ కార్యక్రమాలలో, అన్నదాన కార్యక్రమాలలో పాల్గొనలేకపోతూ ఉన్నాను. దానికి ప్రతి ఒక్కరు కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నవరాత్రుల జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క మండపంలో ఘనంగా పూజలు, హోమాలు, అన్నదానాలు చేసేటువంటి ఆనవాయితీ ఉన్నది. ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా అదేవిధంగా జరుపుకునే విధంగా గణపతి మిమ్మల్ని అందరూ కూడా దీవించాలని, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లేటువంటి విధంగా ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ విఘ్నేశ్వర స్వామి మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.